Welcome to T two B Live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
young tiger NTR హీరోగా బాబీ డైరెక్షన్ లో తెరకెక్కిన latest sensation Jai Lava Kusa official posters recent గా రిలీజ్ అయ్యి సోషల్ మీడియాను దున్నేస్తున్నాయి. ముఖ్యంగా ట్విట్టర్ లో ఈ సినిమా అఫీషియల్ పోస్టర్లు ఓ రేంజ్ లో ట్రెండ్ అవ్వగా, ఇప్పుడు NTR పుట్టినరోజును సెలబ్రేట్ చేసుకుంటూ NTR అభిమానులు ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశారు అని చెప్పొచ్చు. ఇది వరకు ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పవన్ అభిమానులు ఏకంగా ఆరు లక్షల యాభై వేల ట్వీట్స్ తో ఆల్ టైమ్ సౌత్ రికార్డును నెలకొల్పగా, ఇప్పుడు యంగ్ టైగర్ అభిమానులు అతి కొద్ది సమయంలోనే ఏడు లక్షల వరల్డ్ వైడ్ ట్వీట్స్ ను సాధించి ఆల్ టైమ్ సౌత్ రికార్డును తమ పేరిట లిఖించుకున్నారు. కాగా ఈ రికార్డు ఇక్కడితోనే ఆగిపోకపోగా మరింత సమయం ఉండటంతో ఈ రికార్డు ఇలాగే కొనసాగి ఎనిమిది లక్షలకు పైగా ట్వీట్స్ ను సాధించడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి NTR అభిమానులు ఇక్కడితో సరిపెట్టుకుంటారా లేక మరింతగా జోరు పెంచి వన్ మిలియన్ వైపు అడుగులేస్తారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రేక్షకుల్లో ఉన్న భారీ అంచనాలను అందుకున్న జైలవకుశ పోస్టర్స్ సినిమాపై ఉన్న హైప్ను మరింతగా పెంచగా సినిమా ప్రేక్షకుల ముందుకు సెప్టెంబర్లో రాబోతుంది. ఈ సినిమాతో NTR సరికొత్త రికార్డులను తన పేరిట లిఖించుకోవడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.